అంటే 10% పెరిగింది. బీఆర్ఎస్ హయాంలో గత సంవత్సరం 22-23 కంటే 23-24లో 10% పెరిగింది. దాని 24-25 రేవంత్ వచ్చింది కదా, ఎంత పెరిగింది? 3.5% తగ్గింది. పెరుగుడు కాదు, తగ్గింది, లోపలికి పోయింది. బీఆర్ఎస్ హయాంలో ఇయర్ ఆన్ ఇయర్ పెరుగుకుంటూ పోయింది. రేవంత్ వచ్చినాక 3.5% తగ్గింది. ఈ సంవత్సరం ఇంకా పూర్తి కాలేదు, బట్ యాజ్ ఆన్ టుడే ఏదో ప్లస్ 0.5, ఓ 0.5% పెరిగింది. మేము 10% పెరిగినాం. ఈ 0.5 కూడా ఎందుకు పెరిగింది తెలుసా? ఈయన ఫీజులు పెంచిండు. మొన్న మోటార్ సైకిల్ మీద ఫీజు 5,000 పెంచిండు, కారు కొంటే 30,000 పెంచిండు, లైసెన్స్ తీసుకుంటే 200 పెంచిండు. ఇవన్నీ పెంచితే 0.5% పెరిగింది. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంది? ప్రజల కొనుగోలు శక్తి దెబ్బతిన్నది, రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి మందగించింది, నీ పాలనలో రియల్ ఎస్టేట్ నడవడం లేదు, నీ పాలనలో ప్రజలు కష్టాల్లోకి నెట్టబడ్డారు కనుకనే నీ రిజిస్ట్రేషన్ ఆదాయం తగ్గింది, నీ ఆర్టీఏ ట్యాక్స్ తగ్గుముఖం పడుతుంది, మర్డర్లు, క్రైమ్లు, అత్యాచారాలు, కేసులు పెరుగుతూ ఉన్నాయి. ఇంకొకటి కూడా పెరిగింది, ఆంధ్ర పెత్తనం పెరిగింది. నేను మొన్న మీరు ప్రెస్ మీట్ పెట్టి చూపించిన, మీరు చూసి ఉంటారు. ఇది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఎక్కడెక్కడనో అందులో కోల్ ఇండియాలో పనిచేసిన వాళ్ళను, ఆంధ్రప్రదేశ్లో పనిచేసిన వాళ్ళను తెచ్చి జెన్కో డైరెక్టర్లు, ట్రాన్స్కో డైరెక్టర్లు, ఎస్పీడీసీఎల్ డైరెక్టర్లు, కీలకమైన విభాగాల్లో ఆంధ్ర వాళ్ళని తెచ్చిపెడతా ఉన్నారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కూడా కీలకమైన విభాగాల్లో ఆంధ్ర వాళ్ళని తెచ్చిపెడుతున్నారు. రాష్ట్ర అంటే అనేకమైనటువంటి విషయాల్లో ఇవాళ వాళ్ళ రోల్ పెరిగింది. తెలంగాణ ఆత్మగౌరవం దెబ్బతింటుంది. అక్కడ విజయవాడలో కట్టుకొత్తితే ఇక్కడ బల్బు వెలుగుతున్నది, ఆడ కట్టుకొత్తితే ఇక్కడ బిల్ పాస్ అవుతుంది. ఇది తెలంగాణ ఉద్యమకారులకు, తెలంగాణ అమరులకు ఇది అవమానించబడేటువంటి విషయం. ఇక ఈయన మాట్లాడితే దుబారా గురించి, మా ప్రభుత్వం గురించి గతంలో అబద్ధాలు మాట్లాడిండు. revanth reddy గారు ఒక క్యాంప్ ఆఫీస్ కడుతుండే ఇప్పుడు. మొదలు దానికి 10 కోట్లు శాంక్షన్ చేసిండ్రు, సాల్తలేవంటే 30 కోట్లు శాంక్షన్ చేసిండ్రు, 30 కోట్లు చాలతలేవంటే 70 కోట్లు శాంక్షన్ చేసిండ్రు. ఇప్పుడు 70 చాలతలేవంటే 100 దాటుతుందట మళ్ళీ. అది ఎక్కడ కడుతుంది ఇది? ఎంసీహెచ్ఆర్డీలో దాదాపు 100 కోట్లు పైచిలుకు ఖర్చు పెట్టి ముఖ్యమంత్రి గారు క్యాంప్ ఆఫీస్ కడుతుండ్రు. అవసరమా నీకు 100 కోట్లు? పేదవాళ్లకు ఫీజు రియంబర్స్మెంట్ అడిగితే నన్ను కోసుక తినుండ్రి, పైసలు లేవంటాడు. ఈయన ఫుట్బాల్ షోకుల కోసం, ఈయన ఫుట్బాల్ ఆడడం కోసం, ఈయన ఒక్కడి కోసమే 5 కోట్లతోని స్టేడియం కట్టుకున్నాడు ఎంసీహెచ్ఆర్డీలో. 5 కోట్లతో స్టేడియం కడతావు, 100 కోట్లతో రాజ్మహల్ కడతావు నువ్వు. ఆయన ఎవరో మెస్సో గిస్సో మెస్సీతో ఆడతా అని చెప్పి ఆయనను తెచ్చి ఆడడానికి వందల కోట్లు ఖర్చు పెడుతుండు. దానికి మళ్ళీ ఆయన రావాలంటే ఉత్తగా రాడు కదా. ఆ మెస్సీతో ఆడడానికి కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుండు. ఆయనతో ఆడనీకి ఈయన నేర్చుకోవడానికి స్టేడియం కట్టుకుంటే 5 కోట్లు, ఈయన క్యాంప్ ఆఫీస్ రాజ్మహల్కు 100 కోట్ల పైగా ఖర్చు పెడతాడట. ఇప్పుడు మెస్సీని తెప్పించి గేమ్ ఆడితే రాష్ట్రానికి ఏమొస్తుంది? అరే నాకు దళిత బంధు ఇస్తే నా తమ్ముడు బతాడు, మా ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తే మా చెల్లె చదువుకుంటుంది, గా పిల్లలకు హాస్టళ్ళల్లో అన్నం పెడితే కడుపు నిండా మా పిల్లలు బాగుపడతారు. గా పని చేయవే revanth reddy అంటే నేను 100 కోట్లతో క్యాంప్ ఆఫీస్ కట్టుకుంటా, 5 కోట్లతో ఫుట్బాల్ స్టేడియం కడతా, వాడిని ఉన్న మెస్సీని పట్టుకొచ్చి వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఫుట్బాల్ నువ్వు ఫుట్బాల్ ఆడితే మాకు వచ్చేది ఏంది? ప్రజలకేం సంబంధం నీ ఫుట్బాల్ షోకులు? నువ్వు మెస్సీతో ఫోటో దిగుతేంది, షేక్ హ్యాండ్ ఇస్తేంది, నువ్వు ఫుట్బాల్ ఆడితేంది, ఇంకేం చేస్తే మాకెందుకు? ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయి. 6 గ్యారంటీలు ఎప్పుడు అమలు చేస్తావో చెప్పు, లేదంటే ప్రజలు నిన్ను ఫుట్బాల్ ఆడతారు. ఇక 2 ఏళ్ళు అయితే అయిపోయింది. ఆ టైం కూడా ఎంతో దూరం లేదు. ప్రజలు నిన్ను ఫుట్బాల్ ఆడే టైం ఎక్కువ దూరం లేదు. అంతా ఆత్మస్థుతి పరనింద తప్ప ఏమున్నది? 2 ఏళ్లలో తిట్టిందే తప్ప కట్టింది ఒకటి ఉన్నదా? మాట్లాడితే తిట్టుడే. ఆడ పోయి మొన్న కూడా తిట్టిండు నాగార్జున సాగర్ దగ్గర నల్గొండల దేవరకొండల, తిట్టుడే తప్ప నువ్వు కట్టిందేమున్నదే? కూలగొట్టుడు తప్ప, ఎస్ఎల్బీసీ కూలగొట్టుడు తప్ప నువ్వు కట్టిందేమున్నది? మొదటి ఏడాది పాలనతో రేవంత్ రెండో ఏడాది పాలన చూస్తే పేనం మీదకి పొయ్యిల పడ్డట్టయింది. మొదటి ఏడాది పేనం మీద పడ్డది, రెండో ఏడాదికి అయితే పొయ్యిల పడ్డట్టు అయిపోయింది. ఇక మూడో ఏడాదికి ఏమవుతుందో నాకు తెలియదు, ఇక చూడాలి. ఇక అదేందో పెట్టిండు గ్లోబల్, అది గ్లోబల్ సమిట్ కాదు, అది గ్లోబల్ సమిట్.